లాజర్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు పరిశుద్ధాత్మ సువార్త టీము ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. మంచిది. ఈ మధ్యాహ్న కాల సమయంలో మన పాలకొల్లు పట్టణానికి పురజనులకు ప్రత్యేకమైనటువంటి వందనాలు పెద్దలకు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతి నెల రెండో బుధవారం మరి ఒక ఆత్మ సంబంధమైనటువంటి ప్రేరేపణ కలిగి పరిశుద్ధాత్మ సువార్త టీం అలాగే ఐపిఏ మరి సంయుక్త సారథ్యంలో మేమందరం కూడా ఈ విలువైనటువంటి దేవుని మాటలు ఆయా గ్రామాలకి ఆయా ప్రజలకి మేము చెప్పడానికి ముందుకు వస్తూ ఉంటూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి సేవకులు కానీ సేవకురాండ్రు కానీ చాలా విలువైనటువంటి పరిచర్య చేస్తున్నటువంటి దేవుని సేవకులు. అయితే వారి పనులన్నీ మానుకుని వారి పనులన్నీ వదిలిపెట్టి ఎందుకు ఈ విధంగా ఎండలో తిరిగి పరిచర్య లేకపోతే వాక్యం చెబుతూ ఉన్నాము అంటే, ఎవరు మాకు ఏది ఇచ్చి మీరు వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని ఎవరు కూడా ప్రోత్సహించలేదు. మేము కేవలం కేవలం స్వచ్ఛందంగా దేవుని యొక్క వాక్యాన్ని సమర్పించుకుని ఈ మాటలు మీకు బోధించడానికి వచ్చాం. ఎందుకు అని ఆలోచన చేస్తే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, మీరు సర్వసృష్టికి వెళ్ళండి, సువార్తను ప్రకటించమని చెప్పి మరి యేసుక్రీస్తు ప్రభులు వారు బైబిల్ గ్రంథంలో ఆయన తెలియపరిచారు. సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు వారిని గురించినటువంటి సువార్త అంటే ఏమిటి? చాలా మందికి తెలియదు. యేసుక్రీస్తు వారి సువార్త అంటే ఏమిటంటే యేసుక్రీస్తు వారి యొక్క జననం, యేసుక్రీస్తు వారి యొక్క మరణం, యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానం. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎలా వచ్చారు అంటే పాపము లేని వాడిగా ఈ లోకానికి వచ్చాడు. మనుషులందరూ కూడా తల్లి గర్భము నుండి వచ్చినటువంటి వ్యక్తులుగా మనం ఉన్నాం. అయితే బైబిల్లో ఒక మాట ఉంది, ఏంటో ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభులు వారు తండ్రి యొక్క సంపర్కము లేకుండా పరిశుద్ధాత్మ పూర్ణుడిగా ఈ లోకానికి వచ్చాడు. అంటే ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకంలో ఉద్భవించాడని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 5వ వచనంలో దావీదు గారు అంటాడు కదా, నా తల్లి నన్ను పాపములో గర్భము ధరించింది అన్నాడు. అంటే మనుషులుగా ఉన్నటువంటి మనం అందరము కూడా ఈ లోకంలో ఎలా ఉన్నామని ఆలోచన చేస్తే చూపుల వలన, ఆలోచన వలన, తలంపుల వలన ఏ విధంగా చూసినా ఎక్కడో తప్పిపోయాం మనం. మనం పరిశుద్ధులం కాదని చెప్పి దేవుని సేవకుడిగా వాక్యం ద్వారా మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంటే నశించిపోతున్నటువంటి మనలను, పాపములో బ్రతుకుతున్నటువంటి మనలను రక్షించడానికి ఒక వ్యక్తి అవసరం. ఆ వ్యక్తి ఎవరై ఉండాలి అంటే పరిశుద్ధుడై ఉండాలి. మరి ఆ పరిశుద్ధుడు ఎవరని ఆలోచన చేస్తే లోకంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా పరిశుద్ధుడు కాదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనంలో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, నాయందు పాపమున్నదని మీలో ఎవడైనను స్థాపించునా? అంటే యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో పాపము లేదు, ఆయన పుట్టుకలో పాపము లేదు, ఆయన జీవిత విధానములు ఎక్కడ కూడా పాపం అనేది ఆయన చేయలేదని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. అలనాడు ఆ మాట విన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులు అంటే వారు మంచిగా చదువుకున్నటువంటి వారు మాట.
మంచి స్కాలర్స్ మాట అండి వారందరూ కూడా. ఆ మాటలు విన్నటువంటి వారు ఎవరు కూడా యేసుక్రీస్తు వారిలో నీకు ఫలానా లోపం ఉందని ఎవరు కూడా చెప్పలేకపోయారు. కాబట్టి మేము ప్రకటిస్తున్నటువంటి దేవుని యొక్క పరిశుద్ధతను మాత్రమే మీకు ప్రకటిస్తూ ఉన్నాం. మా దేవుడు పరిశుద్ధుడు అని చెప్పి. కాబట్టి ఆ విధంగా మీకు ప్రకటిస్తూ ఉండగా మీలో ఒకవేళ ఎవరైనా నమ్మగలిగితే గనక దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎన్నడూ కూడా త్రోసివేయను అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉండాడు. కాబట్టి పరిశుద్ధుడు రక్షకుడుగా ఉన్నటువంటి ప్రభు దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానించడానికి ఈ మధ్యాహ్నం మీ మధ్యకి రావడానికి ప్రభు సహాయం చేశాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న పాలకొల్లు పట్టణ పురజనులరా, లేకపోతే ఈ వీధిలో ఉన్నటువంటి వ్యాపారం చేసుకుంటున్న మీరందరినీ కూడా దేవుడు దీవించాలని మేమైతే కోరుకుంటూ ఉన్నాం ఈ మధ్యాహ్నపు వేళ. అయితే ఒక సత్యాన్ని మీకు ప్రకటించి మేము వెళ్తాం. అదేంటని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారి యొక్క మరణము, యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానాన్ని మీకు ప్రకటిస్తూ ఉన్నాము. ఆయన సిలువలో చనిపోయారు, ఆయన రక్తం పరిశుద్ధమైంది, ఆయన మూడవ దినాన్న మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఇదే సువార్త. నమ్మితే మీకు రక్షణ కలుగుతుంది, నమ్మితే మీరు దీవించబడతారు. ఆ విధమైనటువంటి గొప్ప రక్షణ మీరు పొందుకోవాలని దైవజనుడిగా ఈ ప్రాంతంలో ఉన్న మీ అందరికీ సువార్తను ప్రకటించి మేము వెళ్ళుచున్నాము. మిమ్మల్ని అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించును గాక, ఆశీర్వదించును గాక, ఈ మాటలను దేవుడు బలపరచును గాక. ఆమేన్.